ఇంతమందిలో ఒక్కరి గుండె కూడా కరగలేదా?
ధర్మరాజా, ఆలస్యం చేయకు, పాశం విసురు. యమధర్మరాజా, పాశం విసురు. విసురు ధర్మరాజా, పాశం విసురు. యమ, పాశం విసురు.
రుధిరద్రవాంకాన రౌద్రం ధ్రువాంతాన ఉద్భవించెను యముని నేత్రం. అగ్ని ప్రవేశాన ఉగ్ర స్వరూపాన ఉజ్వలించెను నయన వర్ణం. ఆపాద శబ్దం మృత్యుం మృదంగం ఆమేను వర్ణం కాల ప్రచండం ఉచ్ఛ్వాస ఘోషలే ఉప్పెనల ఉద్ధృతం. కంఠం ప్రకంపనలు భీకార భీకరం కనహస్తభూషణం పాశం భయంకరం. దండధర ధర్మం ప్రాణి సంహరణం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం పాశ విజృంభణం ప్రళయ బీభత్సం.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. పాహి మాం, పాహి మాం,
ఏమిది, దేవాధిపతులందరూ కూడి శ్రీ మహావిష్ణువునే వెంటబెట్టుకుని మరీ వచ్చారు?
మీకు తెలియదా స్వామి, ధర్మ పరిరక్షకుండా, నిష్ఠా గరిష్ఠుండా, నరకలోక పరిపాలకుండా యముండా అయిన నేను ఈనాడు ఓటమి పాలైతుంది. నా యమపాశము ఒక మానవ ప్రాణమును తీసుకుని రాలేక వెనుదిరిగి వచ్చినది. ఆ అవమాన భారంతో నా హృదయం దహించి వేయుచున్నది. ఒక అల్పజీవి ప్రాణాన్ని కూడా తీయలేని నేను అసమర్థుడను. అసమర్థుడికి ఆ సింహాసనం మీద కూర్చునే అధికారము అర్హత లేవు. అందుకనే ఈ క్షణం నుంచి నా పదవి నుంచి వైదొలుగుతూ ఈ కిరీటాన్ని తీసి మీ ముందుంచుతున్నాను.
ఆగు యమధర్మరాజా, ఆవేశపడకు. నేను లిఖించిన ప్రకారం ఆయుష్ ముగిసి ప్రాణము నిలిచెనన్న ఆలోచించదగ్గ విషయమే.
అవును, శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు. ఈ వైపరీత్యమునకు కారణం చెప్పవయ్యా శివయ్య.
యమధర్మరాజా, ఇందులో నీ అసమర్థత ఏమీ లేదు. ఆమె మెడలో ఉన్న ఏకముఖి రుద్రాక్ష ఈ సంఘటనకు కారణం. అది ఆమె మెడలో ఉన్నంతకాలం మృత్యువు ఆమె దరి చేరదు.
యమపాశాన్నే ఎదుర్కోగల శక్తివంతమైనదా ఆ రుద్రాక్ష?
అవును, ఒకానొక సమయంలో నా భక్తుడైన కన్నప్పను శోధించుటకు నా కన్నుల నుండి రక్తాశ్రువులు రాల్చాను. అవి భూమిపై పడి రుద్రాక్షలుగా మారాయి. వాటిలోని ఒక ఏకముఖి రుద్రాక్ష నా భక్తుని ఇంట కొన్ని తరాలుగా పూజింపబడుతోంది. అది ఇప్పుడు ఆమె కంఠమున చేరి యమపాశమునకు ఆటంకమైనది.
ఆ యువతి మెడలో ఉన్న రుద్రాక్షను తొలగించినచో సమస్య పరిష్కారమగును.
ఆ రుద్రాక్షను ఆమె తనకు తానే తీయవలను తప్ప మరొకరు గాని మహిమల వల్ల గాని తీసినా ప్రయోజనముండదు.
మరి ఇప్పుడు ఏమి చేయవలెను?
నారాయణ నారాయణ పరమశివ నమో నమః. అందరినూ ఇక్కడే ఉన్నారు. శ్రీమన్నారాయణ, మీరు కూడా ఇక్కడే ఉన్నారా? మీకోసం కాళ్ళు అరిగేలా తిరిగి తిరిగి ఇక్కడికి వచ్చాను.
అంతా అబద్ధం.
ఆ
ఇక్కడే ఏమోలో నక్కలా దక్కి విషయమంతా తెలుసుకుని ఇప్పుడు వస్తున్నాడు.
యమయమ, అసలు ఏమి జరిగినది?
ఇంతకాలము గద మాత్రమే లేచుటలేదని బాధపడుతుండేవారు ఇప్పుడు పాశము కూడా పనిచేయుటలేదని పరితపించుతున్నారు.
విచిత్రగుప్త,
స్వామి
నారద, నీకు తెలియనిది కాదు. ప్రస్తుత సమస్యకు పరిష్కారం నీవే చెప్పవలను.
<laughs> నేను మంచి చేసినా అందరూ ఆడిపోసుకునేవారే గాని ప్రశంసించేవారు ఒక్కరునూ లేరు. అయినా తప్పుతుందా? శివునాజ్ఞ శిరోధార్యం. ఇక మీతోనే పని. నారాయణ, పదండి.
ఇప్పుడు నా గౌరవం మీ చేతుల్లో ఉంది. దాన్ని కాపాడవలసిన బాధ్యత మీదే. విజయం.
తాత, మన తక్షణ కర్తవ్యం
మనవడా, ఏమున్నది? శివయ్య చెప్పినట్లు ఐశ్వర్య మెడలో రుద్రాక్ష మనం తీయవలనన్నా మనం ఆమెకు సన్నిహితులం కావాలను.
అంటే
ఇక నుంచి మానవ మాతృల వలె మనం కూడా వేషభాషలు మార్చుకోవాలి.
అపచారము, క్షమించండి. పొట్టైనది
అది స్త్రీలదే. ఓహో, ఆహా, ఏమి ప్రతిమ సౌందర్యం! ప్రాణం పోసిన రమ్మను మించిపోవును కదా. ఆ బ్రహ్మచారులు వలదు వలదు.
ఇది బాగుంది,
తీసుకోండి sir. Sir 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 బట్టలు మార్చుకునే కదా అక్కడ ఉంది సార్.
గుప్తా, ఏమైనది?
తలుపు వేసి తిని గడియ మరిచి తిని. ఆహా ఆహా,
ఈ దుస్తుల్లో మనం ఎలా ఉంటిమి?
అచ్చు మానవుల వలె ఉన్నాం మిత్రమా.
ఇదేమి విడిపోయింది? ఓ
తాత, తలుపు సందులో ఇరికిన ఎలుక వలె కీచుమంటివి.
ఏమైనది తాత?
నలిగింది ఎలుగు కాదు, నా వేలు.
భద్రము తాత, అది లేనిచో నీ వీణ మూగబోవును.
సరి సర్లే, దుస్తులు మార్చాం, భాష కూడా మార్చాలి.
అవునవును,
ఓకే, ఆల్ రైట్. ఇక్కడ ఇలాగే మాట్లాడతారు, పదండి.
గదలేదు.
అమ్మ నా బంగారు బాతుల్లారా, గురు గురు గురు, ఇంతకాలం ఏమైపోయారు గురు? మీకోసం బస్ స్టాండింగ్ లో ముష్టివాళ్లాగా వెతుకుతున్నాను తెలుసా?
వలదు వలదు, మీతో మాకు స్నేహము వలదు.
ఏ
ఆ నీవు పరస్త్రీ వస్త్రములు ఒలుచుచుంటివి.
అంటే అది అదంతా మందు మహిమ గురు. అవును అది సరే, ఇంతకీ ఈయనెవరు? కోటి మంది బ్యాచులర్స్ కాడ ఒక్కడి మొహంలో ఉట్టిపడుతుంది.
ఆయన మా తాతాశ్రీ, అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ బ్రహ్మచారి.
ఓహో ఓ, ఇంకేం చెప్పొద్దు, ప్రాబ్లం అర్థమైంది. అయితే డాక్టర్ సమరం గారికి చూపించాల్సిందే.
వాడెవడు?
ఒకే ఒక్కడు, ఆయన పేరు చెప్తే చాలు ఈతరాని చేపలు కూడా ఎగిరెగిరి ఇస్తాయి. You don't worry, ఎంత ఖర్చైనా పర్వాలేదు, ఆయన దగ్గరికి తీసుకెళ్లి పూచి నాది. You don't worry at all.
ఎక్కువ ఒప్పుకో, ఊడిపోద్ది నీ చెయ్యి.
ఏంటి? ఓ అవును, గెటప్పులు బాగానే మార్చారు. ఇంతకీ ఆ ఆభరణాలు ఎక్కడ దాచారు?
ఈ సంచిలో.
ఓహో బాగుంది, కానీ మీ నెత్తి మీద బొచ్చే బాగాలేదు. నాతో రండి, మిమ్మల్ని సినిమా హీరోల్లా మార్చేస్తాను. ఆ చూడండి బాబు, మీ కత్తెర దెబ్బతో ముగ్గురు గెటప్పులు మారిపోవాలి.
ఏమి చేసినాను మా మీసం మాత్రం ముట్టరాదు.
ఆ మాకు పైన గొరుగుము, మా తాతకు మాత్రం కింద ఆ గడ్డము నిండుగా గొరుగుము.
ఓ
ఆహా, జై తుస్.
Look into the sky, keep your head on the wall.
Style they all with the fun. All you ladies, become
All alone and I'm bad to the bone.
Are you ready? So check out.
ఏంటి తాత ఎద్దు పేడేస్తే తోక ముడిచినట్టు మొహం అలా పెట్టావు?
నాలుగు యుగాలుగా పెంచుకున్న బొచ్చు మీ దయవల్ల ఒక్కసారిగా గొరిగించుకోవాల్సి వచ్చింది.
పోతే పోయిందిలే తాత, ఎదవబొచ్చు మళ్ళీ పెంచుకోవచ్చు, నువ్వేం ఫీల్ కాకు.
ఇంతకా జునపాలోడేడి?
ఇక్కడే ఉండుంటాడు.
అమ్మో మన సంచి.
లోపల వాడు సగం మాత్రమే గొరిగాడు, వీడు పూర్తిగా గొరిగాడు. అమ్మో నా వీణ మాత్రం వదిలేశాడు.
వాడు నిన్న అబల మీద చెయ్యి వేసినప్పుడే వాడి సంగతి తెలిసినది. వాడెక్కడికి పోతాడు? యముండా
మెరిండా.